అందరికీ నమస్కారం అండి. ఈరోజు మెసరైజర్ కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, ఇది మనకి ఇది మెసరైజర్ కాటన్ అండి. ఇది ఇప్పుడు మనం చీరలు చూస్తున్న చీరలన్నీ కూడా బ్లౌజులు ఉండవండి. మనకి చీర మొత్తం బుట్ట ఉంటుందండి. ఇది చూడండి, ఇది మనకి పళ్ళు వస్తుందండి. చీర అయితే మస్టర్డ్ కలర్లో మనకి బుటీస్ వస్తుందండి, అంచు వస్తుందండి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి ఇవి. ఇది మెసరైజ్డ్ కాటన్ అండి. చూడండి, మెసరైజ్డ్ కాటన్ ఎలా ఉందో చీర, చాలా సూపర్గా ఉంటుందండి చీర. మనకి చీరలు చూద్దామండి ఈరోజు. ఇప్పుడు మనం చీరలు చూడబోయే చీరలకి జాకెట్లు ఉండవండి, చీరలు ఒకటే ఉంటాయండి. మనకి చీర ఒక్కింటికి వెయ్యి యాభై రూపాయలు అండి చీర, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఒక్కో ఒక్కో చీర ఒక్కో డిజైన్ వస్తుందండి, చూసుకోండి. మీకు నచ్చిన చీర ఎప్పట్లాగే నేను అంకెలు పెడతానండి, మీకు అంకెల ప్రకారం మీరు చూసుకోండి. మనం చీర ప్రతి చీర ఇప్పి చూద్దామండి. చూడండి, ఇవన్నీ కూడా మెసరైజ్డ్ అండి. మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ కూడా మనకి పోసంపల్లి డిజైన్స్తో వస్తున్నాయండి. అంచులు కూడా మనకి బుటీలు అండి, ఇవన్నీ ప్రింట్లు కాదండి. ఇది నాచు పచ్చ అంటారండి కలరు. ఇప్పుడు మన దగ్గర రెడీగా యాభై చీరలు ఉన్నాయండి. ఇవి పెట్టుబడులకు కూడా చాలా బాగుంటాయండి. పెళ్ళిళ్ళకి, పెట్టుబడులకి ఎవరికైనా ఇవ్వాలన్నా చాలా బాగుంటాయండి, రిచ్గా ఉంటాయండి. చూడండి, ఇదో వెరైటీ అండి. ఇది మనకి అంచు ఇచ్చాడు, మళ్ళీ బుటా ఇచ్చాడండి. మనకి డార్క్ గ్రీను, ఇది మనకి పళ్ళు అండి లెక్క. ఇది చీర ఈ విధంగా ఉంటుందండి. చీర ఈ విధంగా చీర ఉంటుందండి. ఇప్పుడు చూ నేను చూపించే చీరలన్నీ కూడా మీకు వెయ్యి యాభై రూపాయలండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి.
చూడండి, ఇది బ్లూ అండి. ఇది ఈ విధంగా ఉంటుందండి ఈ చీర, బ్లూ అండి. చూడండి, ఇది ఒక్కో చీరలో ఒక్కో మోడల్ ఉన్నాయండి. ఎక్కువగా మనకి ఐదారు రంగులు ఉంటాయండి వీటిలోను. అంచులు మారుతాయండి, మళ్ళీ చీరలు మారుతాయండి, డిజైన్స్ మారుతాయండి అన్నీ కూడా. చూడండి, నచ్చిన చీర చూడండి. ఎప్పటిలాగే మా వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు రిప్లై ఇస్తామండి. మనకి అంచు గ్రీన్ ఇచ్చాడండి ఈ చీరకి. చూడండి, ఇది మళ్ళీ డిజైన్ మారిపోయిందండి. ఇది మనకి పళ్ళు అండి. ఇది ఇది చీర అండి. ఈ చీర డిజైన్ మళ్ళీ వేరండి మనకి. ఈ విధంగా ఉంటుందండి. దీనికి బ్లౌజ్ మనం గ్రీన్ వేసుకోవాలండి, ఎందుకంటే మన దగ్గర బ్లౌజులు లేవు కాబట్టి మీరు అంచు రంగు ఏదైతే అది మీరు బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటాయండి చీరలు. చూడండి, ఇది మెరూన్ అండి. ఇది ఇది పళ్ళు ఇచ్చాడండి, కాఫీ కలర్ పళ్ళు అండి. మనకి చీర ఈ విధంగా ఉంటుందండి. చూడండి, చీర కాఫీ కలర్ అండి చీర. లుక్ అయితే చాలా అందంగా ఉంటుందండి. ఈ చీరలన్నీ మంచి చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది పళ్ళు వచ్చిందండి మనకి మెరూను, కాఫీ కలర్ ఏమో మనకి చీరగా వచ్చిందండి. ఇవన్నీ కూడా మెసరైజర్ కాటన్లో ఇప్పుడు మీకు చూపిస్తున్నానండి. ఇది చీరలన్నీ కూడా చూడండి, ఈ విధంగా ఉన్నదండి. ఇది మస్టర్డ్ కలర్ అండి. ఇది చీర అంతా కూడా మస్టర్డ్ కలర్ అండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి చీర. ఈ విధంగా చీర ఉంటుందండి. అంచులు అంచులు వచ్చినాయండి, చీర చీర వచ్చిందండి. ఇది మామూలు వాషబుల్లేనండి, డ్రై వాష్ అవసరం లేదండి. ఎందుకంటే కాటన్ కాబట్టి దీంట్లో మెసరైజర్ కాటన్ ఉంటుందండి. ప్రస్తుతం మన దగ్గర యాభై చీరల వరకు ఉన్నాయండి. చూడండి, అంటే చాలామంది పెట్టుబడులకు తీసుకుంటారండి. ఇవి సమాన వయసు ఉన్న వాళ్ళకి పెట్టుబడులు పెట్టడానికి చాలా రీజనబుల్గా కూడా ఉంటుందండి. చీర కూడా బాగా ఆనుతుందండి, దాని గురించి ఎక్కువగా తీసుకుంటారండి ఇవి. చూడండి, ఈ విధంగా ఉంటాయండి. ఇది మనకి పళ్ళు వచ్చిందండి. చూడండి, బాల్స్ బుట్టాలండి ఇవి. సిమెంట్ కలర్ అండి చీర. అంటే నేను చెప్పిన కలర్స్ కొద్ది ఇంచుమించులో ఉంటాయండి, కరెక్ట్గా కలర్స్ క్యాచ్ చేయడం నాకు రాదండి. చూడండి, ఇది ఈ విధంగా ఉంటుందండి చీర. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. ఇవన్నీ మెసరైజర్ కాటన్ అండి చీరలో. మనకి కరెక్ట్గా ఆరు గజాలు వస్తుందండి చీర. చూడండి, ఇది పువ్వులు ఇచ్చాడండి అంచులు. ఇది కలర్ బ్లూ అండి. ఈ విధంగా ఉంటుందండి బ్లూ.
అంటే ఇంచుమించు అన్ని కలర్లు ఒక రకంగానే ఉన్నాయండి. మీకు మరలా ఫోటోలు పెడతానండి ఇంకా చీరలో. ఇప్పుడైతే మీరు ఇలా చూడండి, మీకు నచ్చిన చీర మీరు కావలిస్తే మీకు ఫోటోలు కూడా పెడతామండి మేము. ఫోటోలు పెట్టినప్పుడు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చండి. చూడండి, ఇది ఈ విధంగా ఉందండి చీర. మనకి అంచు చూసేటప్పటికి మనకి చిన్న చిన్న బాల్స్ బుట్టాలు వచ్చినాయండి. ఇదే మనకి పోచంపల్లి డిజైన్ అండి. మీకు అంచులు కూడా మంచి చాలా బాగా వచ్చిందండి. ఇదంతా కూడా థ్రెడ్ వర్కేనండి. ఈ చీర అంతా కూడా థ్రెడ్ వర్క్తోనే తయారవుతుందండి. మనకి చీర ఒక్కింటికి వెయ్యి యాభై రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు పల్లెటూరు వారు అయితే మేము పోస్టల్ ద్వారా పంపిస్తామండి. అదే టౌన్ అయితే మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇవన్నీ చీరలు కూడా చాలా చాలా బాగుంటాయండి. చూడండి, తీసుకోండి ఇవన్నీ కూడాను నచ్చితేని. ఒక్కో చీర ఒక్కో టైపు ఒక్కో డిజైన్ వస్తుందండి. ఇది ఈ విధంగా చూడండి, ఇది ఈ టైప్ డిజైన్ వచ్చిందండి. అంచు అయితే ఫుల్ ఉంటుందండి. చూడండి, మీకు లాస్ట్ వరకు డిజైన్ వస్తుందండి. ఇది అంచు డిజైన్. చూడండి, ఇది ఇది డిఫరెంట్గా ఇచ్చాడండి బుట్ట. మనకి కింద బాల్స్ బుట్ట ఇచ్చాడండి. బై పైనేమో పువ్వులాగా వచ్చిందండి, చిన్న పువ్వులాగా వచ్చిందండి. ఇది మాత్రం పళ్ళు అండి. ఇది మనకి చీర మాత్రం ఈ విధంగా ఉంటుందండి. కలర్స్ చూడండి, ఈ విధంగా ఉంటాయండి కలర్స్. చూడండి, కాఫీ కలర్ అండి ఇది. ఇది ఫుల్ డిజైన్ వచ్చిందండి. ఇది దీనికి బుటాస్ ఏమీ లేవండి ఇవి. చూడండి, ఇది ఇది పళ్ళు అండి. మన చీర మొత్తం ఇలా ఉంటుందండి. ఈ టైప్ డిజైన్ ఇచ్చాడండి చీర మొత్తం కానీ.
మస్టర్డ్ కలర్ అండి ఇది, మస్టర్డ్ ఎల్లో అండి. పళ్ళు ఏమో మనకి మెరూన్ ఇచ్చామండి. చూడండి, చీర మొత్తంగా చూస్తే ఈ విధంగా ఉందండి. మీకు మరలా మీకు ఫోటోలు పెడతానండి. ఫోటోలు పెట్టినప్పుడు మీకు ఇంకా ఐడియా వస్తుందండి. చీర డిజైను మీకు ఏ కలర్ కావాలి అన్నది మీరు చెప్తే మీకు మేము పంపిస్తామండి చీరలు. చూడండి, ఇది ఇది మొత్తం చీర అంతా బుట్ట వచ్చిందండి. ఇది చూడండి, ఈ విధంగా వచ్చిందండి బుట్ట. ఒక్కో చీర ఒక్కో వెరైటీ అండి. ఇది నచ్చిన చీర మీరు తీసుకోండి. మీకు ఎప్పట్లాగైనా వాట్సాప్లో మేము మెసేజ్ పెడతామండి, ఉందా లేదా అన్నది. ఉంటే కనుక మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ ఊరు పల్లెటూరు అయితే పల్లెటూరు అని చెప్పండి, టౌన్ అయితే టౌన్ అని చెప్పండి. ఎందుకంటే పల్లెటూరు అయితే మేము పోస్టల్కి వేస్తామండి, ఇండియన్ పోస్టల్కి. అదేవిధంగా టౌన్ అయితే మీకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. మనకి పల్లెటూరు అయితే నాలుగు రోజులు టైం పడుతుందండి. అదే కొరియర్ ద్వారా హైదరాబాద్ కానీ, వైజాగ్ కానీ, విజయవాడ కానీ, తిరుపతి కానీ, అటు గుంటూరు కానీ ఏదైనా ఒక రోజు రెండు రోజుల్లో మీకు అందుతుందండి ఖచ్చితంగాను. ఇటువంటి చీరలు ఇంకా మా దగ్గర యాభై చీరల వరకు ఉన్నాయండి ఇప్పుడు ప్రజెంట్. చూడండి, అన్ని చీరలు ఇదే విధంగా ఉంటాయండి. మీరు కలర్ బట్టి ఎన్నుకోండి. మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపిస్తున్నానండి త్వరగా అవ్వాలని. చూడండి, ఇది ఇదంతా మనకి చూడండి ఈ కలర్ వచ్చిందండి చీర. అదేవిధంగా ఇదో వెరైటీ అండి. ఇది పళ్ళు వచ్చిందండి. ఈ టైప్లో చీర వచ్చిందండి. ఇలా చూసుకుంటూ పోతే మనకి అన్ని చీరలు కూడా ఒక్కొక్క చీర ఒక్కొక్క వెరైటీగా ఉంటున్నాయండి. చూడండి, ఇది పళ్ళు వచ్చిందండి. చీర మొత్తం ప్లెయిన్ అండి. ఇది ఎవరైనా ప్లెయిన్ కావాల్సిన వారు మీకు బుట్టలు అయితే మీకు రన్నింగ్ ఉంటాయండి, అంచు బుట్టలు. ఈ విధంగా కూడా చూసుకోవచ్చండి. అదేవిధంగా ఇదో చీర అండి.
ఇది మనకి పళ్ళు నాచు కలర్ ఇచ్చాడండి. ఇది డబల్ టైప్ వచ్చిందండి. ఇది మనకి రెండు కలర్స్ ఇచ్చాడండి చీర. ఇది ప్రతి చీర నేను ఫోటో పెడతానండి, మీకు నచ్చిన చీర ఎన్నుకోండి. మా phone number double nine six three nine six two triple seven అండి. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ ద్వారా మాకు మెసేజ్ పంపించవచ్చండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. అదేవిధంగా చీర అండి అది. చూడండి, మస్టర్డ్ కలర్ అండి ఇది. మనకి పళ్ళు బ్లూ ఇచ్చారండి. చీర మస్టర్డ్ కలర్ అండి ఇది. చూడండి, ఇది ఒక కలర్ అండి ఇది. అదేవిధంగా ఫుల్ బుట్ట అండి ఇది. మనకి గ్రీన్ పళ్ళు ఇచ్చారండి. చీర మొత్తం అలా ఉంటుందండి ఇది. మనకి అంచులో చిన్న చిన్న బుట్టాలు వచ్చినాయండి. చీర మొత్తం పోసంపల్లి అండి ఇది. చూడండి, డిజైన్స్ అన్నీ కూడా బాగున్నాయండి. ఇప్పుడు మట్టికి నేను ఇవన్నీ చీరలు చూపించానండి మీకు. మీకు నచ్చిన చీర మీరు ఎన్నుకోండి. ఎప్పట్లాగైనా మా సెల్ ఫోన్కి మీరు మెసేజ్ పెడితే మీకు ఉందా లేదా అని చెప్తామండి. ఆ డిజైన్ మీరు మీకు నచ్చిన డిజైన్ ఉందా లేదా అని ముందుగా చెప్తామండి. ఉంటే కనుక మీరు ముందుగానే మాకు డబ్బులు వేయండి. వేసిన తర్వాత మీ అడ్రస్ మాకు చెప్తే ఆ అడ్రస్ ప్రకారం మీకు కొరియర్ ద్వారా కానీ ఇండియన్ పోస్ట్ ద్వారా కానీ మీకు పంపిస్తామండి. ఈ చీరలన్నీ నచ్చాయని మీకు అనుకుంటున్నామండి. అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేస్తూ జై హింద్.